ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 2వ తేదీ నుండి జూన్ 8వ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం ప్రారంభం చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రణాళికలు రూపుదిద్దుకోవడం ప్రారంభిస్తాయి. ఇది మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది. అలాగే చాలా మంది మీ ప్రతిభని మెచ్చుకుంటారు. ఇంకా ప్రేమ వివాహాలకి కుటుంబ సభ్యులు సహకరిస్తారు. తీర్థయాత్రలకి సంబంధించి ఇంట్లో చర్చలు జరుగుతాయి. ఆదివారం కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సంతానం సాధించిన విజయాలతో మనస్సు ఆనందంగా ఉంటుంది. యువత కెరీర్ కి సంబంధించి ఏదైనా సమస్యకి పరిష్కారం పొందవచ్చు. మీ దినచర్య మరియు ఆహారాన్ని క్రమబద్ధంగా ఉంచండి. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి సినిమా లేదా డిన్నర్ మొదలైన వాటికి బయటికి వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఆది శుక్రవారాలు శుభదినాలుగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వారం ఇతరుల వ్యవహారాల్లో అంతరాయం కలిగించడం వల్ల మీ గౌరవం తగ్గుతుంది. అలాగే మీ వ్యాపారాన్ని విస్తరించడం గురించి మీరు కొంచెం భావోద్వేగానికి లోనవుతారు. మరియు ఈ వారం భావోద్వేగానికి గురి కావడం మంచిది కాదు. అనవసరమైన పుకార్లు మీరు తప్పు వ్యక్తులపై వ్యాఖ్యానించడానికి కారణం కావచ్చు. ఓపికగా ఉండండి మరియు ఎవరి గురించైనా సంయమనంతో మాట్లాడండి. వాతావరణం మీ ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావాల్ని చూపుతుంది. వాంతులు మరియు విరేచనాలు అయినప్పుడు నేరుగా వైద్యుణ్ణి సంప్రదించండి. తగిన మోతాదులో నీటిని తీసుకోవాలి. సోమ బుధవారాలు శుభదినాలు కావు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం గురవే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.